అంటే నాయకుడు అనే వాళ్ళు ఎట్లుండాలి? అమలయ్యే ఆహ్, హామీలు ఇవ్వాలంటారా? ఎట్లా ఇయ్యాలి? ఉచిత స్కీమ్‌లు అనే దాన్ని ఎట్లా చూస్తారు?
ఏదైనా ఉచిత స్కీములు అన్నది కూడా మనము అభివృద్ధికి ఆటంకమే. ఇది ఏదైనా మన దాని బదులు ఏదైనా చిన్న చిన్న జాబ్స్, చిన్న చిన్న కంపెనీలు అవి ఇస్తే లైఫ్లో లైఫ్ ఇస్తే మంచిగా ఉంటుంది. ఈ ఫ్రీ స్కీమ్స్ అన్నీ కూడా ఈ ప్రభుత్వం పెడుతుంది, వచ్చే ప్రభుత్వం తీసేస్తుంటుంది. ఇదన్నీ కూడా చదువుకున్న పిల్లలు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఏదైనా చదువుకున్న పిల్లలందరూ కూడా ఒక ఇరవై ఇరవై ఐదు వేల మంది ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చే ఉద్యోగం ఏదైనా దొరికితే వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళు బాగుంటారు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీస్ బాగుంటాయి, వాళ్ళ మ్యారేజ్లు అన్నీ అవుతాయి.
అంటే విద్యా, వైద్యం విషయంలో ఫ్రీ స్కీమ్స్ ఉండాలంటారు.
విద్యా వైద్యం అనేది తప్పనిసరి చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ చాలా సఫర్ అయ్యేది అంతా కూడా మన మధ్యతరగతి పీపుల్స్ అంతా కూడా విద్యా వైద్యమే. ఏ ప్రభుత్వమైనా సరే విద్యా వైద్యం ఫ్రీ చేస్తే ఏ ప్రభుత్వమైనా చాలా సంతోషంగా ఉంటుంది. వచ్చే రోజులలో కూడా దాని
ఉచిత బస్ గాని, లేకపోతే ఫ్రీ కరెంట్ గాని, లేకపోతే స గ్యాస్ సబ్సిడీ ఇవన్నీ ఓకేనా?
ఇవన్నీ కూడా ఊరికే అన్ని అనుకుంటాం కానీ మా పది మందిలో ఏదైనా సరే ఒకరి ఫ్రీ అంటే ఒకరి మీద మనం భారం వేయాల్సిందే తప్ప దానివల్ల ఉపయోగం ఉండదు. కానీ ఫ్రీ స్కీమ్స్ తగ్గించి అందరికి ఉపాధి దొరికే మార్గం చూపిస్తే రాష్ట్ర ప్రభుత్వాలు చాలా బాగుంటుంది. ఇంక ముందు ముందు కూడా మనకు.
కానీ ఇప్పుడు